హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా రేపటి కార్యక్రమంలో అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుంది. సంవత్సరంలో ఒకరోజు మాత్రమే అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుంది కాబట్టి భక్తులు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని, అలాగే రేపటి నిజరూప దర్శనంలో దేవస్థానం తరపున సహస్ర ఘట్టాభిషేకం కార్యక్రమంతో పాటు గ్రామంలో గ్రామ జాతర జరుగుతుంది. చక్కటి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వేల మంది భక్తులు వస్తుంటారు. అలాగే కార్యక్రమాల్లో భాగంగా ఈ దేవస్థానంతో పాటు జోగులాంబ బాలబ్రహ్మేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. వీళ్ళని అడిగి తెలుసుకుందాం.
మాత్రే నమః. జోగులాంబ జాతర ఇరవై ఇరవై ఐదుకు సుస్వాగతం. వసంత పంచమి సందర్భంగా అలంపూర్ జోగులాంబాదేవికి సంబంధించినటువంటి ప్రోగ్రాం జోగులాంబ సేవా సమితి తరపున నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో రెండవ తేదీ సాయంత్రము కోటబుర్జు జోగులాంబ దగ్గర జోగులాంబ హోమం నిర్వహించబడుతుంది. తర్వాత మరుసటి రోజు ఉదయము జోగులాంబ జాతర గంటలేశ్వర దేవస్థానం నుంచి అమ్మవారి వేషధారణలతో వివిధ స్త్రీలు బోనాలు తీసుకుని రావడం జరుగుతుంది. ఈ ఊరేగింపుగా హరిత హోటల్ మరియు గాంధీ చౌక్ నుండి పోలీస్ స్టేషన్ మీదుగా దేవాలయానికి చేరుకోవడం జరుగుతుంది. అచ్చట పంచద్రవ్యాలు సారె అమ్మవారికి సమర్పించిన తర్వాత భక్తులందరూ కూడా కోటబుర్జు జోగులాంబ దగ్గర ఏర్పాటు చేయబడినటువంటి అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా జోగులాంబ సేవా సమితి తరపున మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ జోగులాంబాదేవి నమః. ఈరోజు అనగా ఆదివారం రెండవ తా ఫిబ్రవరి రెండవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుంచి వసంత పంచమి కార్యక్రమాలు జోగులాంబ సేవా సమితి తరపున మొదలవుతాయి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు కోట జోగులాంబ వద్ద హోమం మరియు రేపు ఉదయం వసంత మూడవ తారీఖు రేపు ఉదయం శ్రీ గంటలేశ్వర స్వామి ఆలయం నుంచి శ్రీ జోగులాంబాదేవి ఆలయం వరకు భారీ ఊరేగింపు, వివిధ రకాల గ్రామ దేవతల వేషధారణలతో భారీ ఊరేగింపు జరుగును. కావున భక్తులందరూ కూడా ఆ ఊరేగింపులో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రేపు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కోట జోగులాంబ వద్ద జరుగును. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని ఆ ప్రసా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
నమస్తే అండి. నేను హైదరాబాద్‌లో అడ్వకేట్‌గా చేస్తున్నాను. ఆహ్, ఇక్కడ జోగులాంబ టెంపుల్ గురించి నేను ఎన్నో యూట్యూబ్‌లో చూశాను. మా సీనియర్ గారు కూడా ఇక్కడే ఉంటారు. సో, వారు చెప్పగా వచ్చి చూశాను. చూసిన తర్వాత ఇక్కడ ఆహ్, ఒక నావికుడు ఏం చేశాడు, ఇక్కడ బావుంటది మేడం చూడండి, ఇక్కడ వెలిసారు అమ్మవారంటే వ చూడ్డానికి వచ్చాను. చాలా బావుందండి ఇక్కడ. ఆహ్, హోమం కూడా జరుగుతది ఈవినింగ్ అని చెప్పి చెప్తున్నారు.
చూ యాక్చువల్గా మేము ఈవినింగ్ ఉండాలి, కానీ ఈరోజు ఉండలేకపోతున్నాము. నెక్స్ట్ సారి కంపల్సరీ వద్దామని అనుకుంటున్నామండి.
మహాజ్యోతిర్మయాయాలంపురి క్షేత్ర విరాజనే జోగుళాశక్తియుక్తాయ బ్రహ్మేశాణాయ మంగళం. ఓం శ్రీమాతే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపం ఆ యొక్క జగన్మాత ఆదిపరాశక్తి జోగులాంబ అమ్మవారి ఆలయంలో ఇరవైవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ వస్తున్నాయి. రేపటితో ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపు ఉంటుంది. ప్రతిరోజు అమ్మవారి యాగశాలలో జరుగుతున్నటువంటి హోమాలకు రేపు ఉదయం పూర్ణాహుతి కార్యక్రమంతో కార్యక్రమాలు పరిసమాప్తి కానున్నాయి. నూట ఎనిమిది రకాల ఔషధీ మూలికల చేత విశేషంగా పూర్ణాహుతి సమర్పణ ఉంటుంది. అనంతరం కలశ ఉద్వాసన కార్యక్రమం ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో సహస్ర ఘటాలు వెయ్యి ఆ యొక్క కలశాలను ఆవాహన చేసి ఐదు రోజులుగా ఆ యొక్క ఆవాహిత దేవతా హోమ పూజా కార్యక్రమాలతో ఆ యొక్క పుణ్యనది జలాలను అభిమంత్రించిన ఆ యొక్క సహస్ర కలశాలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం భక్తులంతా కూడా శిరస్సున ఆ యొక్క కలశాలను ధరించి ఊరేగింపుగా సంకల్పంలో వికల్పం లేకుండా ప్రణములు జోడించి ఓం శ్రీమాతే నమః నమో జోగులాంబాదేవి అనమాట అమ్మను స్మరణ చేస్తూ ఊరేగింపుగా గర్భాలయంకు చేరుకోవడం జరుగుతుంది.
లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. నా పేరు వేమల విక్రాంత్ శర్మ. నేను ఇక్కడ ఆలయంలో అర్చకుండండి. మనకుండే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా అలంపుర క్షేత్రంలో వెలిసిన శ్రీ జోగులాంబ అమ్మవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారు ఐదు రోజులు అంటే పాంచాంగ దీక్షగా ఇక్కడ అమ్మవారికి ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రథమం అంటే మొట్టమొదటి రోజున గణపతి పూజ, పుణ్యాహవాచం, అర్తిక్వరణం, అలాగే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపణ కలశస్థాపన, అలాగే సహస్ర ఘటాభిషేకానికి అమ్మవారికి సప్త సముద్రాలు నదులతో కూడిన కలశస్థాపన పూర్తయిందండి. అలాగే ఈ ద్వితీయం, తృతీయం, చతుర్థం ఈ నాలుగు రోజులు కూడా నిత్యావాహన హోమాలు అలాగే నిత్యార్చనలు జరుగుతాయి. ఐదవ రోజు నాడు అంటే రేపు అమ్మవారికి ఇక్కడ వచ్చి సహస్ర ఘటాభిషేకం ఉంటుంది. అంటే వెయ్యి కలశలతో అమ్మవారికి అభిషేకం ఉంటుందండి, సహస్ర కలశాభిషేకము. మరి ఈ అమ్మవారు వచ్చేసి ఉష్ణ రూపం అండి. అమ్మవారి యొక్క పై పలువరస ఇక్కడ పడింది. అమ్మవారు స్వతసిద్ధంగా ఉష్ణ రూపం, అందుకనే ఆలయం మొత్తం కూడా చుట్టూ నీళ్లతో నిండుకొని ఉంటుంది.
అమ్మవారి ప్రాంగణంలో. కాబట్టి అమ్మవారికి ఆ ఉష్ణం తగ్గించడం గురించి సంవత్సరంలో ఒకరోజు ఈ సహస్ర కలశాభిషేకం చేస్తాము. ఆ ఉష్ణం తగ్గడం గురించి అమ్మవారికి ప్రాతకాలం ఉదయం తొమ్మిది గంటలకు అభిషేకం ప్రారంభమవుతుందండి. మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటలకి అమ్మవారికి మహామంగళహారతి, అలాగే మహానైవేద్యం ఉంటుంది. అనంతరం శాంతి కళ్యాణం చేస్తాము నాలుగు గంటలకి. అనంతరం ప్రదోషకాలంలో అమ్మవారికి మహాకా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో ఎక్కడైతే స్థాపించిన మహా కలశ స్థాపనలు ఉన్నాయో అవన్నీ కూడా ఉద్వాసం చేసి వాటితో అమ్మవారి యొక్క అభిషేకం అయిపోయిన తర్వాత ఆ సంవత్సరానికి చేసిన వార్షిక బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి. ప్రదోషకాలంలో ఈ అమ్మవారికి ఇది వచ్చేసేసి నివేదన, మహామంగళహారతి అనంతరం సాయంకాలంలో ధ్వజ అవరోహణంతో అమ్మవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ముగుస్తాయండి.
నా పేరు చరణ్, నేను హైదరాబాద్ నుండి వచ్చానండి. గద్వాల్కి రావడం ఫస్ట్ టైం. అన్ఎక్స్పెక్టెడ్లీ రావడం జరిగింది నిన్న ఆఫ్టర్నూన్. ఇక్కడ వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కలిశారు. సో యాక్చువల్లీ నేను నిన్న ఆఫ్టర్నూనే వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ ఇంకా కలవడం వల్ల ఈవినింగ్ హారతికి ఉండాల్సి వచ్చింది. కానీ it was a beautiful experience, చాలా బాగా అనిపించింది హారతి. అండ్ ఇవాళ మార్నింగ్ కూడా అటెండ్ అయ్యాను. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసిందంటే ఇక్కడ బుర్జు పైన కూడా వసంత పంచమి కాబట్టి ఇట్లా సెలబ్రేట్ చేస్తారని. It was a beautiful experience and చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా ఉంది. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా. సో నెక్స్ట్ ఇయర్ కూడా రావాలని అనుకుంటున్నాము. And it's a like must visit place in Telangana for devotional purpose. Yeah, thank you.